అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీ సిఫార్సు చేసిన అంశం జమిలి ఎన్నికలు. అంటే అంతకుముందు ఎప్పటి నుంచో కూడా జమిలి ఎన్నికల మీద దేశం అంతా కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తా ఉంది. ప్రతి ఐదేళ్లకోసారి జమిలి ఎన్నికల కాన్సెప్ట్ తెర మీదకి వస్తుంది. ప్రతి రాజకీయ పార్టీ ఈసారి జమిలి ఎన్నికలు వస్తాయి, ఈసారి జమిలి ఎన్నికలు వస్తాయి, మనం గెలుస్తాం మనం గెలుస్తాం అని చెప్పి చిన్న ఆశతో ఐదేళ్ళు కాలక్షేపం చేసేసాయి. మరి అసలు జమిలి ఎన్నికలు ఎప్పుడు మొదలైనవి అంటే ఆ కాన్సెప్ట్ ఎప్పుడు తెర మీదకి వచ్చింది? మొదటి నుంచి కూడా ఇలాగే జిగ్జాగ్ గా దేశం అంతా ఎన్నికలు జరిగాయా, దేశం అంతా అసలు ఇప్పటివరకు ఎప్పుడైనా ఎలక్షన్ జరిగాయా అనే పాయింట్ లో కనుక మనం వెళ్తే, మొట్టమొదటిసారిగా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిందండి. ఈ ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్నిక దేశం మొత్తం మీద కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో వన్ ఎలక్షన్ వన్ నేషన్ అనే నినాదం ఇప్పుడు ఏదైతే ఉందో అది పంతొమ్మిది వందల యాభై రెండులోనే మొదలైంది. అది అట్లా పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా ఒకటే ఎన్నిక దేశం అంతా కొనసాగిందండి. మరి అరవై ఏడు తర్వాత ఏమైంది అంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాల మీద ప్రజలు తిరగబడో లేదా వాళ్ళు చేసిన తప్పు తప్పుల వల్ల ప్రభుత్వాలను కోల్పోవడం, అక్కడ అప్పటికప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు రావడం ఇలాంటివి జరిగాయి. దాంతో పాటుగా కొన్ని ప్రభుత్వాలు ఏం చేసాయంటే మేము మంచి చేసాం కాబట్టి మళ్ళీ మేము గెలుస్తామన్న ధైర్యంతోనో లేకపోతే ఇంకో కారణమో ఇంకో కారణమో ఏ కారణమైనా కావచ్చు, కానీ ముందస్తుగా ఎన్నికలకు వెళ్ళేవాళ్ళు అసెంబ్లీని రద్దు చేసుకుని. సో ఇలాంటి కారణాల వల్ల వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ కట్ అయిపోయిందండి. ఎప్పుడు? పంతొమ్మిది వందల అరవై ఏడులో. పంతొమ్మిది వందల యాభై రెండులో భారతదేశంలో ఎన్నికలు మొదలైతే అరవై రెండు వరకు అరవై ఏడు వరకు సారీ అరవై ఏడు వరకు కొనసాగింది. ఆ తర్వాత ఈ కారణాల వల్ల విచ్ఛిన్నం అయిపోయి అన్ని రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు ఒకసారి కొన్ని రాష్ట్రాలు ఒకసారి ఎన్నికలు జరిగేవి. సో ఆ విధంగా చూసుకుంటే మొన్న మన సార్వత్రిక ఎన్నికల్లో కనుక చూసుకుంటే మన Andhrapradesh, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిస్సా, ఇంకో స్టేట్ ఏదో మొత్తం ఐదు స్టేట్లు ఒకేసారి ఎలక్షన్ జరిగినాయి. సో మరి మొదటిసారి యాభై రెండులో ఎలక్షన్ జరిగి అరవై ఏడు వరకు కొనసాగిన తర్వాత మళ్ళీ ఎప్పుడు తెర మీదకి వచ్చింది ఈ జమిలీ ఎన్నిక అనే కాన్సెప్ట్ అంటే పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిందండి. మొట్టమొదటిసారి ఈ ప్రతిపాదన పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో జీవన్ రెడ్డి గారని ఆయన, అంటే అప్పటికి మాజీ చీఫ్ జస్టిస్ ఆయన, ఆయన నేతృత్వంలో కమిటీ వేశారు. ఆ కమిటీ సిఫార్సు చేసింది జమిలీ ఎన్నికలు జరగచ్చు అని. సో అందరూ అప్పుడే అనేసుకున్నారు తొంభై తొమ్మిదిలో జరిగింది కాబట్టి జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయేమో దేశం అంతా అని చెప్పి అందరూ భావించారు. ఇక అందరూ ఆ ఊపులోనే ఉన్నారు. కట్ చేస్తే పాతికేళ్ళైనా జమిలీ ఎన్నిక కొనసాగల. మరోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మరోసారి అంటే అప్పుడు బీజేపీ అధికారంలో ఉంది తొంభై తొమ్మిది సమయానికి. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అధికారంలో ఉంది పదేళ్ల నుంచి కూడా ఈ జమిలీ ఎన్నిక మీద డిస్కషన్ నడుస్తుంది బీజేపీ పార్టీలో. ఆ అది అది కాస్త దేశం అంతా కూడా వ్యాపించడం, దేశం అంతా కూడా జమిలీ ఎన్నికలు వస్తాయి, జమిలీ ఎన్నికలు జరుగుతాయి అని చెప్పి ప్రతి ఒక్కరు చర్చించుకున్నారు.
దానికి సంబంధించి మోదీ ప్రభుత్వం ఇరవై మూడులో రామ్నాథ్ కోవింద్ గారు మాజీ రాష్ట్రపతికి సంబంధించి ఆయనకు ఒక కమిటీని అప్పచెప్పి ఆ కమిటీ బాధ్యతలు ఆయనకు అప్పచెప్పి జమిలీ ఎన్నికలు జరపొచ్చా జరపకూడదా, జరిపితే వచ్చే లాభాలేంటి, జరిపితే వచ్చే నష్టాలేంటి అనే ప్రతి ఒక్క పాయింట్ ని ఆయన్ని పరిశీలించి ఒక సిఫార్సు ఇమ్మన్నారు. సో దానికి అనుగుణంగానే ఆయన విచారణ చేశారు. మొత్తం దేశం అంతా తిరిగి జమిలీ ఎన్నికలు చేయొచ్చా చేయకూడదా అనే కాన్సెప్ట్ ని తీసుకొచ్చి చెయ్యొచ్చు అని చెప్పి ఒక పాజిటివ్ వైబ్ని అయితే ప్రస్తుత ప్రభుత్వానికి ఆయన ఇచ్చారు. దాంతో అప్పటి నుంచి కసరత్తు జరుగుతూ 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 ఈ రోజు అంటే డిసెంబర్ పన్నెండో తేదీన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండో తేదీన పార్లమెంట్లో ఆమోదం పొందింది. మరి ఇక వచ్చే రోజుల్లో అది అమలు అవుతుందా లేదా అనేది ఖచ్చితంగా ఇప్పుడు పార్ల పార్లమెంట్ ఆమోదించిన తర్వాత రాజ్యసభలో నామ మాత్రమే కదా, ఎందుకంటే ఉండాల్సిన మెజార్టీ బీజేపీకి ఉంది. సో వాళ్ళ మద్దతుతో అక్కడ కూడా ఆమోదం చెందుద్ది. సో ఇక లాంఛనమే జమిలీ ఎన్నిక అనేది. మరి ఎన్నిక జరగడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? సో ఖచ్చితంగా లాభాలు ఉన్నాయి. ఖర్చు అనేది తగ్గుతుంది. మొదటగా దేశం అంతా ఒకేసారి ఎన్నిక పెట్టడం వల్ల అనవసరమైన ఖర్చు తగ్గి అవసరమైన దానికి మాత్రమే బడ్జెట్. ఇప్పుడు అక్కడ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయితే సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు ఆదా, I mean thirty to forty percent ఆదా చేసుకోవచ్చు ఇప్పుడు. సో ఆ విధంగా ఈ జమిలీ ఎన్నిక అనేది ఒక గొప్ప పాజిటివ్ అనేది అయితే ఈరోజు ఆర్థికంగా దేశానికి కల్పిస్తా ఉన్న అంశం. ఇక మరో అంశం వచ్చేసి ఒకేసారి ఎలక్షన్ కోడ్ అనేది పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. దఫాల వారీగా ఎలక్షన్ కోడ్ పెట్టడం వల్ల కొన్ని అధికారంలో ఉన్నప్పుడు పార్టీలు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోవడం కావచ్చు, పథకాలు ఇవ్వలేకపోవడం కావచ్చు, అవన్నీ ఒక నెల రెండు నెలలు లేట్ అవడం వల్ల ఎన్నికల కోడ్ అనేది ఎఫెక్ట్ చూపించేది. కానీ ఇప్పుడు ఒకేసారి జరగడం వల్ల సో అందరూ ఒకేసారి ఎలక్షన్ జరుగుద్ది, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. సో ఆ తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళ ఐదేళ్ల పాటు వాళ్ళు ఏం చేసుకోవాలంటే అది చేయొచ్చు, అంటే అభివృద్ధి పని అభివృద్ధి విషయంలో కావచ్చు, పథకాల విషయంలో కావచ్చు. సో ఇలాంటి పాజిటివ్నెస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఒకేసారి ఇలాంటి జరగడం వల్ల ఏమవుతుందంటే కొంత ఉద్యోగాలు ఉద్యో ప్రభుత్వ ఉద్యోగుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టే అవకాశం ఉంటుంది ఏ ప్రభుత్వానికైనా సరే. ఎందుకంటే ఎలక్షన్ జరపాలంటే కావాల్సింది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులే కదా. సో ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు ఎలక్షన్కి సరిపోరు అనుకుంటే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఉద్యోగాల్ని పెంపొందించే విధంగా ఆలోచన చేస్తుంది. తద్వారా ఎలక్షన్ ఒకేసారి సజావుగా సాఫీగా సాగే విధంగా ఉద్యోగులు సహకరిస్తారనే ఆలోచనలో ఉంటుంది. అలాగే అటు చట్ట వ్యవస్థ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెడుతుంది. శాంతి భద్రతలన్నింటినీ కూడా సరైన మార్గంలో ఉంచగలుగుతామా లేదా అనేది ఈ ఎన్నిక ఒక ఉదాహరణగా వాళ్ళు చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ కూడా పాజిటివ్ వచ్చింది. అలాగే మైనస్లు కూడా ఉన్నాయి మరి జమిలీ ఎన్నికల వల్ల. ఏంటయ్యాయంటే జమిలీ ఎన్నిక వల్ల వచ్చే నష్టాలు ఖచ్చితంగా ఈ ఉద్యోగస్తులు సరిపోతారా సరిపోరా, సరిపోకపోతే ఏం చేయాలి అనేది కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుంటే పర్వాలేదు, కానీ లేకపోతే ఖచ్చితంగా అక్కడ ఉద్యోగాల కొరత ఉంటే ఒకేసారి ఎన్నిక జరపడం అనేది చాలా కష్టం. అలాగే ఇప్పుడు వీవీప్యాట్లతో ఎన్నిక జరుగుతుంది కాబట్టి మరి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీవీప్యాట్లని టైంకి అందించగలుగుతారా ఎన్నిక నాటికి అనేది పెద్ద ప్రశ్న. సో ఇదొక నెగిటివ్. శాంతి భద్రతల విషయం కూడా ఖచ్చితంగా మనం దాన్ని ఎంత పాజిటివ్గా చూస్తున్నామో అంతే నెగిటివ్గా కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఎన్నో రకాలు ఉన్నాయి. సో ఈ విధంగా జమిలి ఎన్నిక కాన్సెప్ట్ కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా ఒక విజయం సాధించినట్టే బీజేపీ పార్టీ. ఎందుకంటే వాళ్ళు అనుకుని వాళ్ళు తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళే ఆమోదం తెలుపుకుని దాన్ని అమలు చేస్తున్న ఘనత వాళ్ళకే మిగిలిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే విజయం సాధించారు అనుకోవచ్చు. బట్ ఈ జమిలి ఎన్నిక వల్ల ఎవరు లబ్ధి పొందుతారు అనుకుంటే అంతిమంగా ఓవరాల్ గా చూసుకుంటే జాతీయ పార్టీలకి ఎక్కువ లబ్ధి చేకూరేలాగా అవకాశం ఉందండి. ప్రాంతీయ పార్టీలు నష్టపోయే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకు అంటే అంటే బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలను అయితే జాతీయ పార్టీలు ఏమీ చేయలేము అనుకోండి. బట్ ఇప్పుడు నిన్న మొన్న వచ్చే పార్టీలు ఉంటాయి, లేదంటే సంవత్సరానికి ఒక పార్టీ అధికారంలోకి వచ్చి జాతీయ రాష్ట్ర పార్టీలు ఉంటాయి. వాటికి మాత్రం ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పడిపోబోతుంది. ఒకేసారి ఎన్నిక జరిగితే ప్రజలందరూ కూడా జాతీయ పార్టీ వైపే మొగ్గు చూపుతారు, కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే ఆలోచనలోనే ఉంటారు. కాబట్టి ప్రాంతీయ పార్టీలకి అది నష్టం చేకూరే అవకాశం ఉంది, జాతీయ పార్టీలకి అది మరింత బలాన్ని చేకూర్చే అవకాశం ఉంది. సో మరి ఈ రోజే పార్లమెంట్లో ఆమోదం తెలిపింది కాబట్టి ఈ వచ్చే రోజుల్లో రాజ్యసభలో కూడా ఆమోదం పొంది కార్యరూపం దాల్చే నాటికి దేశంలో రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది వేచి చూద్దాం.